హలో అండి అందరికీ, welcome back to Rosy Rachana channel. ఈరోజు వీడియోలో స్వీట్ పొటాటోతో రెండు రకాల రెసిపీస్ని చూపించబోతున్నా. రెండు రెసిపీస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అని ఓకే చేయండి. ముందుగా sweet potato pancake ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఇక్కడ నేను చిలకడ దుంపలు తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, మట్టి ఉంటుంది కదండి, మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకొని ఇప్పుడు పీల్ తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకోవాలండి. ఇడ్లీ ప్లేట్లోకి ఈ ముక్కలు వేసేసుకుందాము. ఈ చిలకడదుంప ముక్కల్ని ఇడ్లీ పాత్రలో ఉడికించుకోవాలండి. మొత్తం ఈ విధంగా వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుందాం. ఇడ్లీ పాత్రలోకి ఆల్రెడీ నేను వాటర్ వేసుకొని బాయిల్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఈ ప్లేట్ పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, చక్కగా ఉడికిపోయాయి. ఇలా ఫోక్తో చూసామనుకో అర్థమవుతుంది. చూడండి, చాలా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు చిలకడ దుంపల్ని మెత్తగా మెదిపేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మెదిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెదిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు రవ్వ వేసుకోవాలండి, సూజీ. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు షుగర్ వేసుకోవాలండి. షుగర్ మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే ప్యాన్ కేక్ వేసుకున్న తర్వాత దానిపైన హనీ అయినా వేసుకొని తినచ్చండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు కాచి చల్లార్చుకున్న మిల్క్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకుందామండి. చూడండి, మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం గట్టిగానే ఉంటుంది మనకు, తర్వాత అయినా సరే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే రవ్వ నానాలి కాబట్టి కాసేపు పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ట్వంటీ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూడండి, మరీ గట్టిగా ఉంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము.
కొద్దిగా వాటర్ వేసాక మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పలుచగా ఉండకూడదండి, అలా అని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి సాల్ట్ చిటికెడు వేసుకోవాలండి. సాల్ట్ వేసాక ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకోవాలండి. అందులోకి నెయ్యి కానీ లేదా బటర్ కానీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి బ్యాటర్ని వేసేసుకుందామండి. ఇలా లైట్గా స్ప్రెడ్ చేయాలి, మరీ పెద్దగా వేసుకోవద్దండి, చిన్నగానే వేసుకోండి. చూడండి, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. పైన కొద్దిగా మెల్ట్ చేసుకున్న బటర్ వేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు రెండో వైపుకు టర్న్ చేసుకుందామండి. రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ప్లేట్లోకి వేసుకుందాం. సేమ్ మిగతావన్నీ కూడా అలాగే వేసేసుకోవాలండి.
చూసారు కదండి, healthy and tasty sweet potato pancake ready. చాలా సాఫ్ట్గా, స్పంజీగా, ఎంతో టేస్టీగా ఉంటాయి. ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా ఓసారి ప్యాన్ కేక్స్ని ట్రై చేసి చూడండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి వంకాయ చిలగడదుంప కర్రీని ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా వంకాయల్ని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. అలాగే చిలకడ దుంపలను కూడా పైన పొట్టు తీసేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకొని వాటర్లో వేసుకుంటే నల్లగా అవ్వకుండా ఉంటాయండి. ఈ రెండింటిని కూడా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్లోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వంకాయ ముక్కలు వేసేసుకుందామండి. వంకాయ ముక్కలు వేసాక ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి.
వంకాయ ముక్కల్ని కాస్త ఆయిల్లో మగ్గించుకోవాలి. చూడండి, వంకాయలు చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి స్వీట్ పొటాటోస్ని కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు వీటిని కూడా ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని వంకాయలతో పాటు చిలకడ దుంపల్ని కూడా మగ్గించుకోవాలి. వంకాయలు స్వీట్ పొటాటో మగ్గేలోగా మనము ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి అల్లం కొద్దిగా, అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయ ఒకటి పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. జీలకర్ర వన్ టీ స్పూన్, ధనియాలు వన్ టేబుల్ స్పూన్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు ఇది మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చిలగడ దుంపలు వంకాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఉప్పు పసుపు రెండు బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. చూడండి, చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒకసారి బాగా కలుపుకుందామండి. కలుపుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మసాలా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మిర్చి పొడి కొద్దిగా వేసుకుందామండి. ఆల్రెడీ మనము పచ్చిమిర్చి వేసాం కాబట్టి అది చూసుకొని మీ కారానికి తగినట్టు వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసాక ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద
ఫైవ్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. ఒకసారి కలుపుకుందాం. చూడండి, గ్రేవీ చిక్కగా కూడా అయింది. అలాగే
చిలకడ దుంపలను ఒకసారి చెక్ చేసుకుందామండి, ఉడికాయో లేదో.
ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలండి. కొత్తిమీర వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం.
చూడండి, వంకాయ స్వీట్ పొటాటో కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ చిలగడదుంప కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీని రోటీస్లోకి, అన్నంలోకి, చపాతీల్లోకి ఎందులోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెండు రెసిపీస్ని కూడా ట్రై చేసి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే హైప్ కూడా చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.